నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ ఆదేశాల మేరకు పంపిణీ. పోలీసుల అత్యుత్సాహంతో ఘోర రోడ్డు ప్రమాదం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని విద్యార్థుల కోసం నూతన బస్ సర్వీస్ ప్రారంభం. జడ్జి కొంప ముంచిన అగ్ని ప్రమాదం, ఇల్లంతా నోట్ల కట్టెలే, ఫైర్ సిబ్బంది షాక్, అంతా బ్లాక్ మనీ. తెలంగాణ హైకోర్టును ఆశ్రయించిన anchor Shyamala. Betting apps promotion కేసులో ముగిసిన విష్ణుప్రియ, రీతు చౌదరిల విచారణ. సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గంలోని మునిపల్లి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆఫీసులో పంపిణీ చేశారు. ఈ సహకారంతో పలు ఆసుపత్రుల్లో చికిత్సలు చేసుకుని ముఖ్యమంత్రి సహాయ నిధి కొరకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు మన ఆందోల్ నియోజకవర్గంలోని మునిపల్లి మండలంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఇక మునిపల్లి మండలానికి సీఎంఆర్ఎఫ్ చెక్కుల మంజూరు ఏడు లక్షల పదిహేను వేల రూపాయలు ఇక పద్దెనిమిది లబ్ధిదారులకు మంజూరయ్యాయి. ఇక ఈ రోజు మునిపల్లి మండలంలోని ఎంపీడీఓ ఆఫీసులో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చైర్మన్ మంతూరు సుధాకర్ రెడ్డి, మునిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లోడి సతీష్ కుమార్, మండల అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు న్యాలకంటి వీరన్న తదితరులు పాల్గొన్నారు. వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లి క్రాస్ రోడ్డు జాతీయ రహదారిపై తెల్లవారుజామున వెళ్తున్న లారీలు ఆపటానికి వర్ధన్నపేట సీఐ చందర్ ఒక్కసారిగా పోలీసు వాహనానికి అడ్డంగా నిలిచారు. ఇక దీంతో లారీలు సడన్ బ్రేక్ వేయడంతో వరుసగా వస్తున్న నాలుగు లారీలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఇక గాయపడ్డ లారీ డ్రైవర్లను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. తెలంగాణ హైకోర్టును ప్రముఖ టీవీ యాంకర్, వైసీపీ మహిళా నేత శ్యామల ఆశ్రయించారు. సోషల్ మీడియాలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కు ప్రచారం చేసిన కేసులో తనపై నమోదైన ఎఫ్ఐఆర్ ను క్వాష్ చేయాలని ఆమె పిటిషన్ వేశారు. anchor shyamala petition పై నేడు కోర్టులో విచారణ జరగనుంది. ఇక బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసినందుకు పంజగుట్ట పోలీస్ స్టేషన్లో శ్యామలపై కేసు నమోదైంది. ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అనే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కు శ్యామల ప్రమోషన్ చేశారు. Indian Premier League two thousand twenty five season ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇటీవలే కాలంలో ఎన్నో కొత్త బెట్టింగ్ యాప్లు పుట్టుకొచ్చాయి. గతంలోని యాప్లు సహా కొత్త వాటి టార్గెట్ సామాన్య మధ్యతరగతి ప్రజలే. ఇక బెట్టింగ్ యాప్ల వల్ల అప్పుల పాలై ఇటీవలే కొందరు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ నేపథ్యంలో hashtag say no to betting apps పేరుతో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చేస్తున్న అవగాహన కార్యక్రమం వల్ల సెలబ్రిటీల చుట్టూ ఉచ్చు బిగుసుకుంది. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన యాంకర్లు, బుల్లితెర నటులు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లపై తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని విద్యార్థిని విద్యార్థులను దృష్టిలో ఉంచుకుని జిన్నారం నుండి సికింద్రాబాద్ వెళ్లటానికి ఇబ్బంది పడుతున్న విద్యార్థుల కోసం జిన్నారం మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ ప్రత్యేక చొరవతో జీడిమెట్ల డిపో మేనేజర్తో మాట్లాడి ఉదయం ఏడు గంటలకు జిన్నారం నుండి సికింద్రాబాద్ వెళ్లే బస్ రూట్ ను ప్రారంభించడం జరిగింది. నూతన బస్సును జిన్నారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొబ్బరికాయలు కొట్టి జిన్నారం నుండి హైదరాబాద్ కు వెళ్లే విద్యార్థులకు, ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా ఉదయం పూట ఈ బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు, మహిళలు, ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని ఎంపీపీ రవీందర్ గౌడ్ తెలిపారు. ఈ బస్ సర్వీస్తో ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, మహిళలకు మరింత సౌకర్యవంతంగా ప్రయాణం చేయడానికి వీలు కల్పించినందుకు జిన్నారం మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక జిన్నారం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ రోజు నుండి ప్రారంభం కానున్న పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు ఆల్ the best చెప్పారు. ఇక పరీక్షల్లో మంచి నైపుణ్యతను ప్రదర్శిస్తూ మంచి ఉత్తీర్ణతతో పాస్ కావాలని మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ మనస్ఫూర్తిగా కోరుకున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ముగిసిన విష్ణుప్రియ, రీతు చౌదరి విచారణ. ఇక విష్ణుప్రియను దాదాపు పది గంటలు, రీతు చౌదరిని ఆరు గంటలు విచారించారు పోలీసులు. ఇద్దరి బ్యాంకు లావాదేవీలు పరిశీలించి బెట్టింగ్ యాప్స్ నుండి వచ్చిన నిధులపై ఆరా తీశారు. ఇక ఈ నెల ఇరవై ఐదున మరోసారి విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు పోలీసులు.
మీరు మాట్లాడండి రీతు, రీతు, రీతు మాట్లాడండి. మార్నింగ్ నుంచి ఏం జరిగింది? మాట్లాడు, మాట్లాడు రవి, మాట్లాడు, మాట్లాడు.
మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారం మండలంలోని పలు గ్రామాల్లో ఈ రోజు సాయంత్రం వడగళ్లతో కూడిన భారీ అకాల వర్షం కురిసింది. ఇక ఈ వర్షంతో వరి పంటలు దెబ్బతిని నష్టం వాటిల్లే అవకాశముందని రైతులు ఆందోళన చెందుతున్నారు. సికింద్రాబాద్ విశ్వవసునామ సంవత్సర తెలుగు పంచాంగాన్ని హర్యానా గవర్నర్ దత్తాత్రేయ ఆవిష్కరించారు. సికింద్రాబాద్లోని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై పంచాంగం ఆవిష్కరించడంతో పాటు తక్షణ సహాయం, రక్షణ కవచం పేరుతో ఆపదలో ఉన్నవారిని ఆదుకునే లక్ష్యంతో ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. ఉగాది నేపథ్యంలో తెలుగు సంవత్సరాది నూతన పంచాంగాన్ని ముందస్తుగా ఆవిష్కరించినట్టు తెలిపారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా సాగుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని అన్నారు. మానవతా దృక్పథంతో పేద ప్రజలను ఆదుకోవాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ సంస్థ చేస్తున్న కార్యక్రమాలు ఆదర్శంగా ఉన్నాయని అన్నారు. ప్రధానంగా విద్య, వైద్యం లాంటి ఖర్చుతో కూడుకున్న విషయాలపై స్పష్టమైన వైఖరితో సేవ చేస్తున్న తీరు గొప్పదని కొనియాడారు. తక్షణ సహాయం, రక్షణ కవచం అనే నామకరణం తనకెంతో నచ్చిందని, ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మరిన్ని చేపట్టి ప్రజా సేవలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. వికసిత భారత లక్ష్యంతో నరేంద్ర మోదీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని దేశాన్ని ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. సేవ చేసే దృక్పథం మహిళల్లో ఎక్కువగా ఉంటుందని, మహిళలకు గౌరవం దక్కితే సమాజం సరైన పద్ధతిలో ముందుకు సాగుతుందని అన్నారు.
దీక్షిత్ భాయ్ వెనక.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వెనక వెనకకు పోదాం. Okay okay.
Right.
ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్నిమాపక దళం భారీ మొత్తంలో నగదును కనుగొంది. ఈ ఘటన తర్వాత ఆయన్ను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేశారు. అక్రమార్జన ఆరోపణపై దర్యాప్తు జరుగుతోంది. అభిశంసన ప్రక్రియ కూడా పరిశీలనలో ఉంది. ఇక న్యాయ వ్యవస్థ ప్రతిష్టను కాపాడటానికి ఆయన స్వచ్ఛందంగా రాజీనామా చేయాలని కొలీజియం కోరింది. ఓ న్యాయమూర్తి ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. వెంటనే కుటుంబ సభ్యులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. మంటలు ఆర్పేందుకు వచ్చిన ఫైర్ సిబ్బందికి కళ్లు బైర్లు కమ్మేలా ఇల్లంతా నోట్ల కట్టలే కనిపించాయి. అది చూసి వాళ్ళు షాక్ అయ్యారు. ఇదంతా ప్రభుత్వానికి లెక్క చూపని డబ్బుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇంతకీ ఇల్లంతా నోట్ల కట్టలతో నింపేసిన ఆ న్యాయమూర్తి ఎవరంటే ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ. జస్టిస్ వర్మ నగరంలో లేని సమయంలో ఆయన అధికారిక నివాసంలో మంటలు చెలరేగాయి. దీంతో ఆయన కుటుంబ సభ్యులు అగ్నిమాపక సిబ్బందికి తెలియజేశారు.
అడిగాను, వడ్డీ లేని రుణం మహిళలకు ఇస్తున్నారా? మీరు ఏటా ఇరవై వేల కోట్లు ఇస్తామంటున్నారు. ఆ ఇరవై వేల కోట్లకు వడ్డీ లేని రుణం వర్తిస్తుందా? ఒకవేళ ఇచ్చింటే ఆ దరఖాస్తు చూపండి, ఇచ్చిన ఉత్తర్వులు చూపండి, లేదంటే సభకు క్షమాపణ చెప్పండి. నేను అడిగాను. అన్నీ చెప్పిండి కానీ అది మాత్రం చెప్పలే. నేనంటున్నది ఏటా ఇరవై వేల చొప్పున లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అన్నారు. ఆ లక్ష కోట్ల వడ్డీ లేని రుణానికి మీరు మొత్తం మహిళా సంఘాలు తీసుకున్న రుణానికి వడ్డీ లేని రుణం వర్తిస్తుందా? వర్తిస్తే ఉత్తర్వులు చూపండి, లేదంటే క్షమాపణ చెప్పండి అన్న. ఉత్తర్వులు చూపలేదు, దానికి సమాధానం చెప్పలేదు, క్షమాపణ చెప్పకుండా శాసనసభ వాయిదా వేసుకొని ఈ ప్రభుత్వం పారిపోయింది. ఇంకోటి, బీఆర్ఎస్ ఏం చేయలేదన్నారు. ఈ వడ్డీ లేని రుణాలు రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చినాడు రెండు వేల కోట్లుండే. ప్రతి సంవత్సరం పెంచుతూ పెంచుతూ మా ప్రభుత్వం దిగిపోయే నాటికి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు చివరి ఆర్థిక సంవత్సరంలో మహిళలకు మేము రుణాలు అందించాం. మీరు కొత్తగా చేసింది ఏం లేదు, అది రొటీన్గా ప్రతి సంవత్సరం పెరిగేటువంటిది. రెండు వేల నుంచి మేము పద్నాలుగు వేలు చేశాం, పద్నాలుగు నుంచి ఇరవై అయింది. అసలు విషయం ఏంది నేను అడిగింది, మీరు మీ బడ్జెట్ ప్రసంగంలో, ముఖ్యమంత్రి గారు బయట ప్రసంగంలో లక్ష కోట్ల వడ్డీ లేని రుణం అన్నారు. లక్ష కోట్ల వడ్డీ లేని రుణానికి ఉత్తర్వులు ఇస్తే చూపండి, లేదా క్షమాపణ చెప్పండి అన్న. నా మాట ఇవాళ రాష్ట్ర మహిళలు వింటున్నారు, మహిళలకు తెలియదా? మీరు ఐదు లక్షలకే పరిమితం చేశారు. ఇరవై లక్షలు మహిళా సంఘం తీసుకుంటే మిగతా పదిహేను లక్షలకు ఇవాళ వాళ్ళు వడ్డీ కట్టుకోవాల్సి వస్తూ ఉంది. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ గురించి భట్టి గారు దాటవేసే ప్రయత్నం చేసిండ్రు. మేము అన్నదేంది, ఆనాడు మీరు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు. ఉచితంగా ఒక్క రూపాయి లేకుండా ఎల్ఆర్ఎస్ను రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మీరు చెప్పారు. మరి మేమన్నది అదే కదా, ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చేయండి, పేద ప్రజలను ఇలా ఆర్థిక మాంద్యం ఉందంటున్నారు, డబ్బులు లేవంటున్నారు, పేద ప్రజల రక్త మాంసాలు పీల్చకండి అంటే భట్టి గారు దానికి సమాధానం చెప్పకుండా దాటవేసిండ్రు. ఇవాళ భట్టి గారు మళ్ళీ ఏం చెప్పిండంటే డబ్బులు కట్టాల్సిందే, పేదల ముక్కుబిండి వసూలు చేస్తామని చెప్పే ప్రయత్నం చేశారు. ఫార్మాసిటీ భూముల గురించి మేము అడిగాం, ఆనాడు భూములు వాపసిస్తామన్నారు, ఇంకా పద్నాలుగు వేల ఎకరాలు లాక్కుంటున్నారు, ఇదెక్కడి న్యాయం అంటే దాని మీద సమాధానం చెప్పకుండా ఇవాళ పారిపోయింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు దాదాపు పెండింగ్లో ఉంటే కేవలం ఏడెనిమిది వందల కోట్లే ఇచ్చి ఇవాళ ఈ విద్యార్థులకు అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్షనే వస్తుంది, పొద్దు నుంచి అదే మాట్లాడినా.
మీరే కదా మాకు అవకాశం మీరే కాబట్టి బయట వాడాల్సి వస్తుంది.
అయితే మిత్రులారా, అదేవిధంగా అప్పుల విషయంలో తిరిగి అదే తప్పులు చెప్పే ప్రయత్నమే చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నాలుగు లక్షల ఇరవై వేల కోట్లు మాత్రమే అప్పుంది, లెక్కలు చూపండి అని మేము అడిగాం. లెక్కలు చూపుతలేరు, కాగితాలు ఇస్తలేరు, అన్ని గోబెల్స్ ప్రచారం చేసి సభ వాయిదా వేసుకొని పోయిండ్రు. ఇసుక గురించి మాట్లాడిండ్రు. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఇసుక మీద వచ్చిన ఆదాయం కేవలం పన్నెండు కోట్లు మాత్రమే. కానీ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ట్రాన్స్పరెంట్ పాలసీని తెచ్చి దాదాపు మేము ఐదు వేల కోట్లకు పైగా ఈ రాష్ట్రానికి ఆదాయం పెంచిన మధ్య పెంచినాం. అదేవిధంగా మేము చాలా విషయాలు అడిగాం. సర్పంచులకు చిన్న కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులు అడిగితే సమాధానం లేదు. ఎస్సీ ఎస్టీలకు లక్ష రూపాయలు పెంచి ఇండ్ల నిర్మాణానికి ఆరు లక్షలు ఇవ్వాలంటే సమాధానం లేదు. రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ గురించి రెండు లక్షల పైన ఇవాళ ఉన్నటువంటి రైతుల రుణమాఫీ గురించి అడిగితే దాని మీద సమాధానం లేదు. ఉస్మానియా యూనివర్సిటీలో మీరు నిషేధాజ్ఞలు పెట్టారు, ఇదెక్కడి న్యాయం అని అడిగితే దాని మీద సమన్వ సమాధానం లేదు. అంగన్వాడీలకు ఆశాలకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇచ్చిన మాట ప్రకారంగా ఎప్పుడు ఇస్తారంటే దాని మీద సమాధానం లేదు. ఇట్లా మేము అడిగిన ఏ ఒక్క అంశం మీద. అదేవిధంగా ఉద్యోగులకు ఇవాళ పిఆర్సీ కానీ డిఏల గురించి అడిగాం, దాని గురించి చెప్పట్లేదు. ఉద్యోగులకు డబ్బులు ఇవ్వమంటే అప్పులు పుట్టలేవంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రం ఆరు వేల కోట్ల రూపాయలు ఇస్తాం, పంచి పెడతామని మాత్రం మాటలు ఇస్తున్నారు. అంటే ఉద్యోగులకు న్యాయబద్ధంగా హక్కుగా రావాల్సిన డబ్బులు ఇవ్వమంటే ఇవాళ డబ్బులు లేవని ముఖ్యమంత్రి ఉల్టా దబాయిస్తున్నాడు. భట్టి గారు దాటవేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మా ఉద్యోగ ఉపాధ్యాయులకు డెబ్బై మూడు శాతం పిఆర్సీ ఇచ్చింది, కానీ మీరు పిఆర్సీని ఇస్తలేరు. నాలుగు డిఏలు పెండింగ్లో పెట్టిండ్రు, బకాయిలు ఇవ్వడం లేదు, రిటైర్డ్ ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్లు ఇవ్వట్లేదు. ఒకవైపు ముఖ్యమంత్రి గారేమో లక్ష కోట్ల రూపాయలతో మూసీ ప్రాజెక్టు కడతా అంటుండు, హైదరాబాద్ సుందరీకరణ చేస్తా అంటున్నాడు, మరి ఎక్స్ప్రెస్ ఎలివేటెడ్ హైవేలు కడతా అంటున్నాడు. ఉద్యోగులకు డబ్బులు ఇవ్వమంటే లేలే పైసలు లేవు అంటున్నాడు. మా పోలీసు వాళ్ళకు కూడా పాపం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి టీఏ బిల్లులు పెండింగ్ పెట్టిండ్రు, సరెండర్ లీవ్ బిల్లులు పెండింగ్ పెట్టిండ్రు. పోలీసు వాళ్ళు పొద్దున్న దాకా ఇవాళ నిన్ను కాపాడుతుంటే వాళ్ళకిచ్చే సరెండర్ లీవులు, టీఏ బిల్లులు మా హోంగార్డులకు, పోలీసులకు కూడా ఇవ్వకుండా ఈ రేవంత్ రెడ్డి ఇవాళ అన్యాయం చేస్తున్నాడు. అంటే ఉద్యోగులంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూపు ఉన్నది, కాంట్రాక్టర్లకు మాత్రం పెద్దపీట, ప్రభుత్వ ఉద్యోగులంటే చిన్న చూపు. ఈ రకంగా ఈ ప్రభుత్వం వ్యవహరించింది. ఏది ఏమైనా ఆరు గ్యారంటీల గురించి మేము ప్రశ్నించాం.
ఆరు గ్యారంటీ.
మహాలక్ష్మి గురించి అడిగితే సమాధానం లేదు. అదేవిధంగా మహాలక్ష్మి అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందల విషయంలో కానీ, అక్క చెల్లెల వడ్డీ లేని రుణం అడిగితే చెప్పరు, కానీ అందాల పోటీల గురించి మాత్రం చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ రాష్ట్రానికి కావాల్సింది అందాల పోటీలు కాదు, అక్క చెల్లెళ్లకు వడ్డీ లేని రుణం కావాలి. అక్క చెల్లెళ్లకు మీ ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, వృద్ధులకు నాలుగు వేలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి అంటే ప్రభుత్వం సమాధానం చెప్పకుండా సభ వాయిదా వేసుకొని పారిపోవడం సిగ్గుచేటు. ఈ సభలో ఈ రకమైన సాంప్రదాయం మంచిది కాదు. మీరు ఎంతసేపు అన్నా మాట్లాడండి అంటారు, క్లారిఫికేషన్ టైం అయిపోతే ఎట్లా? అన్ని అబద్ధాలు చెప్పి అవాస్తవాలు చెప్పి సభను తప్పుదోవ పట్టించి మధ్యలో అడిగితే లాస్ట్కి ఇస్తామంటారు, లాస్ట్కి ఏమో సభకు లో అవకాశం ఇవ్వకుండా వాయిదా వేసుకొని ఈ ప్రభుత్వం పారిపోయింది. ఈ ప్రభుత్వం సమాధానం లేదు కనుకనే, చెప్పుకోవడానికి లేదు కనుకనే, మేము అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేక ఈరోజు సభలో నుంచి పారిపోయింది.
మూడు మూడు గంటలు బ్రేక్ ఇచ్చి మధ్యలో.
దానికి మూడు గంటల బ్రేకు, ఇవాళ దానికి రెండు మూడు గంటలు కూర్చోబెట్టి ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి వచ్చి ఏం చెప్పిండ్రు? అప్పులు, అన్ని అబద్ధాల వంటకం, అప్పుల మీద కానీ గ్యారంటీల మీద కానీ అన్ని అబద్ధాల వంట వండుకొని వచ్చి అబద్ధాలు చెప్పి సభ వాయిదా వేసుకొని పారిపోయింది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ ఆదేశాల మేరకు పంపిణీ. పోలీసుల అత్యుత్సాహంతో ఘోర రోడ్డు ప్రమాదం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని విద్యార్థుల కోసం నూతన బస్ సర్వీస్ ప్రారంభం. జడ్జి కొంప ముంచిన అగ్ని ప్రమాదం, ఇల్లంతా నోట్ల కట్టెలే, ఫైర్ సిబ్బంది షాక్, అంతా బ్లాక్ మనీ. తెలంగాణ హైకోర్టును ఆశ్రయించిన anchor shyamala.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ముగిసిన విష్ణుప్రియ, రీతు చౌదరిల విచారణ.